టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తలపెట్టిన యువగళం పాదయాత్రకి ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తోందని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్‌రెడ్డి తెలిపారు. పాదయాత్రకి ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతుంటే వైసీపీ నేతల్లో భయం మొదలైందన్నారు. ఇంత దిగ్విజయంగా జరుగుతుంటే వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలందరూ క‌ల్లుతాగిన కోతుల్లాగా చిందులేస్తూ వ్యంగ్యంగా మాట్లాడడం సిగ్గుచేటన్నారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఆదివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
గత నూట ముప్పై ఆరు రోజులుగా ఈ ఆంధ్రప్రదేశ్లో యువనేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్ సారథి శ్రీ నారా లోకేష్ బాబు గారు ఇప్పటికీ పదిహేడు వందల డెబ్బై కిలోమీటర్లు తిరగడం జరిగింది. ఈ యువగళం పాదయాత్ర ఒక మహా ఉద్యమంలాగా అడుగడుగున ప్రజలు జన నీరాజనాల మధ్య నిరంతరం కూడా ఈ యువగళం పాదయాత్ర జరుగుతా ఉంది. అదేవిధంగా ఈ పాదయాత్ర మొదలు పెట్టక ముందు వైసీపీ సంబంధించిన మంత్రులు గాని, ఎమ్మెల్యేలు గాని, మాజీ మంత్రులు గాని ఆయన ఏం చేస్తారు పాదయాత్ర, జనం ఎవరు వస్తారు, ప్రజలు ఎవరు వస్తారు, ఎవరు చూస్తారు అని వ్యంగ్యంగా మాట్లాడిన విషయం కూడా మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు ఈ వైసీపీ మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలందరూ కూడా ఈ యువగళం మీద క‌ల్లుతాగిన కోతుల్లాగా చిందులేస్తా ఉన్నారు. ఏమి ఎందుకంత భయం? మీరే చెప్పారు కదా యువగళం పాదయాత్ర జనం రారు, ప్రజల స్పందన ఉండదు, లోకేష్ గారు తిరగలేరని. ఈరోజు అంత ఉలికిపాటు మీకందరికి కూడా ఎందుకు? అడుగడుగునా ప్రజలందరూ కూడా ఈరోజు నీరాజనం పలుకుతుంటే దీన్ని చూసి ఓర్వలేక నోర్లుండయి కదా అని మీ ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా నగర శాసనసభ్యులు అనిల్.